మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. రైల్లో ఓ మనిషి గడ్డం చేసుకుంటే నెటిజన్లలోని మంచి చెడులు బయటకు వచ్చాయి. తిట్టినోళ్లే చివరకు అయ్యో పాప అనడం విశేషం. ఆంథోనీ టోరిస్ న్యూజెర్సీలోని ఆట్కోలో నివసించే తన తమ్ముని దగ్గరకు వెళ్లేందుకు న్యూయార్క్లో రైలెక్కాడు. కాసేపటికి ఫోమ్ రాసుకుని బ్లేడుతో గడ్డం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఎవరో video తీసి ట్విట్టర్లో పెట్టారు. ఇంకేముంది, సైబర్ ప్రపంచం గొల్లుమంది. ఓ మూడు రోజులు దీనిపై ఒకటే చర్చ. వేల కొద్దీ ట్వీట్లు రీట్వీట్లు జరిగిపోయాయి. కొందరు ఆయనను పశువు అన్నారు, చెత్త మనిషి అని తిట్టారు, దారుణమైన జీవి అని ఈసడించారు. పత్రికలు కూడా దీనిపై వార్తలు ప్రచురించాయి. వాషింగ్టన్ పోస్ట్ టోరిస్ను పట్టుకుని ఇంటర్వ్యూ చేస్తే అతని దీనస్థితి ప్రపంచానికి తెలిసి వచ్చింది. వారెవరికీ నా కష్టాలు కన్నీళ్లు తెలియవు అని టోరిస్ చెప్పాడు. అమెరికాలో తలదాచుకునేందుకు గూడు లేని లక్షల మంది నిరాశ్రయుల్లో ఆయన ఒకరు. టోరిస్కు అనారోగ్యం వల్ల ఉద్యోగాలు పోయాయి. తనకు తెలియకుండానే సంచలనం సృష్టించిన రైలు ప్రయాణానికి వారాల ముందు అట్లాంటిక్ సిటీ, మన్హాటన్ మధ్య చక్కర్లు కొట్టాడు. షెల్టర్ హోంలలో వంతెనలో కింద పడుకున్నాడు. ఎన్నిసార్లు వంతెనల కింద పడుకుని ఒక్కడే వెక్కి వెక్కి ఏడ్చానని చెప్పాడు. రెండు నగరాల్లో దుండగులు తనను కొట్టి ఉన్నవి లాక్కున్నారు. న్యూయార్క్ షెల్టర్ హోంలో పడుకునేందుకు చాలినంత చోటు కూడా దొరకలేదు. దాంతో తన వారి దగ్గరకు పోదామని తీర్మానించుకుని తన సోదరునికి లేఖ రాశాను. అతడు కూడా రమ్మని ఆహ్వానించి రైలు ఖర్చులకు డబ్బు పంపాడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.